వైసీపీ కీలక నేత విజయసాయిరెడ్డి పార్టీకి దూరమయ్యారు. రాజకీయాల నుంచి శాశ్వతంగా పక్కకు తప్పుకున్నట్లు ప్రకటించారు. ఒక విధంగా చెప్పాలంటే ఆయన నిర్ణయం జగన్మోహన్ రెడ్డికి లోటు. వైసీపీ శ్రేణుల్లో సైతం ఒక రకమైన ఆందోళనకు కారణమవుతోంది ఈ పరిణామం. తన వ్యక్తిగత కారణాలతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు విజయసాయిరెడ్డి చెప్తున్నారు. కానీ దీని వెనుక బీజేపీ హస్తం ఉందన్నది బహిరంగ రహస్యం. జగన్మోహన్ రెడ్డిని అచేతనం చేసేందుకు చంద్రబాబు ఆడిన గేమ్. అయితే వైసీపీ నుంచి గౌరవంగానే తప్పుకున్నారు విజయసాయిరెడ్డి. కానీ వైసీపీకి తీరని లోటే. ఈ లోటును మరో నేత ద్వారా భర్తీ చేసేందుకు జగన్మోహన్ రెడ్డి డిసైడ్ అయ్యారు. ఓ కీలక నేతకు విజయసాయిరెడ్డి బాధ్యతలు అప్పగించారు. ఇప్పటికే ఆ నేత ఢిల్లీ వేదికగా రంగంలోకి దిగారు. వైసీపీ పరంగా అన్ని పనులను చక్కబెడుతున్నారు. ఇంతకీ ఆ నేత ఎవరు అంటే పెద్దిరెడ్డి mithun reddy. ప్రస్తుతం విజయసాయిరెడ్డిలోని లోటును తీర్చుతోంది పెద్దిరెడ్డి mithun reddy. ఎన్నికల్లో రాజంపేట పార్లమెంటు స్థానం నుంచి గెలిచారు. ఆది నుంచి అధినేత జగన్మోహన్ రెడ్డికి అత్యంత విధేయుడు. జగన్మోహన్ రెడ్డికి సమకాలీకుడు కావడంతో పార్టీలో యాక్టివ్ రోల్ ప్లే చేస్తున్నారు. పైగా సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడుగా కూడా సుపరిచితం. 2014 నుంచి రాజంపేట పార్లమెంటు స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ గెలుస్తూ వస్తున్నారు mithun reddy. ఈ ఎన్నికల్లో విజయం సాధించడం ద్వారా హ్యాట్రిక్ కొట్టారు. రాజంపేట నుంచి మిథున్ రెడ్డిని ఎలాగైనా ఓడించాలని భావించిన చంద్రబాబు మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డిని రంగంలోకి దించారు. పెద్దిరెడ్డి కుటుంబానికి చెక్ చెప్పాలని భావించిన ఇద్దరు ప్రత్యర్థులు చేతులు కలిపారు కూడా. కానీ mithun reddy విజయాన్ని మాత్రం ఆపలేకపోయారు. కూటమి ప్రభంజనంలో మొత్తం ఓటమి చవిచూసిన చిత్తూరు జిల్లాలో మాత్రం పెద్దిరెడ్డి కుటుంబం తన హవాను చాటుకుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబానికి అత్యంత ప్రాధాన్యమిస్తున్నారు. ప్రస్తుతం లోక్సభలో వైసీపీ శాసనసభాపక్ష నేతగా mithun reddy వ్యవహరిస్తున్నారు. రాజ్యసభలో వైసీపీ పక్ష నేతగా విజయసాయిరెడ్డి ఉండేవారు. వైవి సుబ్బారెడ్డి పార్లమెంటరీ వైసీపీ పక్ష నేతగా వ్యవహరించేవారు. అంతకుముందు ఇదే పదవిలో విజయసాయిరెడ్డి ఉండేవారు. పార్టీలో జరిగిన పరిణామాలతో విజయసాయిరెడ్డిని రాజ్యసభ వరకే పరిమితం చేశారు. ఆయన అసంతృప్తికి గురి కావడానికి ఇది ఒక ప్రధాన కారణంగా ప్రచారం జరుగుతోంది. అయితే విజయసాయిరెడ్డి నిష్క్రమణతో జాతీయ స్థాయిలో వైసీపీ వ్యవహారాలు ఎవరు చూస్తారా అన్నది చర్చ ప్రారంభమైంది. అప్పటి పరిణామాలతో వైవి సుబ్బారెడ్డిని పార్లమెంటరీ పార్టీ నేతగా నియమించారే కానీ ఆయనకు అక్కడికి వ్యవహారాలు తెలియని పార్టీలోనే ఒక ప్రచారం ఉంది. అందుకే ఇప్పుడు మిథున్ రెడ్డిని jagan రంగంలోకి దించినట్లు తెలుస్తోంది. గత 10 సంవత్సరాలుగా ఢిల్లీ రాజకీయాల్లో mithun reddy ఆరితేరిపోయారు. మొన్నటి ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల ఎంపిక బాధ్యతను కూడా జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డికి అప్పగించారు. అంటే ఆయనపై ఏ స్థాయి నమ్మకం ఉందో అర్థమవుతోంది. మొన్నటికి మొన్న పార్లమెంటు సమావేశాలకు ముందు ఆల్ పార్టీస్ మీటింగ్ నిర్వహించారు. సమావేశానికి వైసీపీ తరపున mithun reddy హాజరయ్యారు. తద్వారా వైసీపీలో విజయసాయిరెడ్డి తర్వాత తన పాత్ర ఏంటో సంకేతాలు పంపారు. జాతీయ స్థాయిలో వైసీపీ వ్యవహారాలన్నీ ఇక నుంచి mithun reddy ఆధ్వర్యంలో జరుగుతాయని తెలుస్తోంది.